చదువుల్లో ఉత్తమ ప్రతిభ కనబరుస్తూనే తనదైన శైలిలో రచనలు చేస్తున్నారు విజయవాడకు చెందిన యువ రచయిత తానిషా ఖాజా. తాజాగా ఏ టేల్ ఆఫ్ లైస్ అనే ఇంగ్లీష్ నవల రచించారు. ఈ నెల ఇరవైన విజయవాడ పీబీ సిద్ధార్థ కళాశాల ఆడిటోరియంలో పుస్తకావిష్కరణ నిర్వహించారు. ఎనిమిదేళ్ల వయసు నుంచే తనకు రచనలపై ఆసక్తి కలిగిందని తానిషా చెబుతోంది. భవిష్యత్తులో ఐపీఎస్ అధికారి కావటమే లక్ష్యమని, మరికొన్ని నూతన రచనలతో అందరి మన్ననలు పొందుతానని చెబుతున్న తానిషా ఖాజాతో మా ప్రతినిధి కనకారావు ముఖాముఖి.
ప్రస్తుతం రచనలు చేసే రచయితల సంఖ్య క్రమంగా తగ్గుతోంది. ప్రధానంగా యువత రచనల వైపు ఆసక్తి కనబరచడం లేదు. ఈ తరుణంలో విజయవాడకు చెందిన తనీషా పలు రచనలు చేశారు. తను ఎందుకు అసలు ఈ రచనల వైపు వెళ్ళారు, ఇలాంటి ఆమె ప్రస్థానాన్ని ఆమె మాటలోనే తెలుసుకుందాం. మేడం చెప్పండి, ప్రధానంగా మీ మీకోసం చెప్పాలంటే ఏం?
నేను ఎస్ఆర్ఎంఏపీలో B Tech C S C second year. And first of all నాకు ఈ మోటివేషన్ ఎలా వచ్చిందంటే, చిన్నప్పటి నుంచే నాకు స్టోరీస్ చదవడం కానీ రాయడం కానీ అంటే చాలా ఇంట్రెస్ట్. సో నా ఫేవరెట్ ఆథర్ ఫ్రీడా మెక్ఫాడెన్. సో ఆవిడ బుక్స్, థ్రిల్లర్ బుక్స్ చదువుతూ చదువుతూ వచ్చి నాకు ఇంట్రెస్ట్ కలిగి ఎయిట్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచే చిన్న చిన్న స్టోరీస్ రాయడం మొదలుపెట్టాను. ఆ తర్వాత తర్వాత కొంచెం మధ్యలో ఆపేసి మళ్ళీ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశాను. ఒక టూ ఇయర్స్ తర్వాత స్టార్ట్ చేశాక ఇంకొంచెం పెద్ద లాంగ్ స్టోరీస్ రాయడం మొదలుపెట్టాను. ఇప్పుడు నేను ఒక త్రీ మంత్స్ పట్టింది బుక్ రాయడానికి. ఈ బుక్ పేరు ఏంటంటే ఏ టేల్ ఆఫ్ లైస్. ఈ బుక్ టైటిల్ పెట్టడం ఎందుకంటే ఈ బుక్లో ఉన్న స్టోరీ ఒక రియల్ లైఫ్ బేస్డ్ ఇన్సిడెంట్ నుంచి ఇన్స్పైర్ అయిన స్టోరీ. కాకపోతే ఇది ఫిక్షనల్ క్యారెక్టర్స్తో రాసిన స్టోరీ. ఇది అమెరికాలో జరిగింది. ఒక అమ్మాయి మిస్సింగ్ అని కొన్ని మంత్స్ బ్యాక్ మార్చ్లో అలా జరిగింది. సో ఆ కేసుని చూడంగానే నాకు కొంచెం బాధ వేసి ఆ కేసుని ఇంకొంచెం డీటెయిల్గా స్టడీ స్టడీ చేయంగానే కొంచెం కనెక్ట్ అయ్యి ఇలాగా స్టోరీ తీసుకోవడం జరిగింది. సో మన ఇండియాలో ఎలా జరిగితే ఎలా తీసుకుంటారని ఒక ఫీమేల్ ఆఫీసర్ సాల్వ్ చేస్తే తన ఇంట్లో జరిగే సంఘటనలు కానీ అలాగా family life and work life ఎలా బ్యాలెన్స్ చేస్తారని కూడా రాసి రాయడం జరిగింది.
ఈ బుక్తో పాటు మీరు మరికొన్ని కథలు కూడా రాసా ఉన్నారు. ఆ కథల కోసం ఏమైనా చెప్తారు?
నేను ఈ బుక్కు ముందు డెస్టినీ అనే ఒక చిన్న నోవెల్ రాశాను. ఆ డెస్టినీ ఏంటంటే మొత్తం థ్రిల్లర్ నోవెలే అది కూడా. కాకపోతే అది దేని దేని బట్టి ఆధారంగా తీసుకున్నది కాదు, మొత్తం ఫిక్షనల్ స్టోరీ. సో అది కూడా ఒక క్రైమ్ థ్రిల్లర్ అనమాట. ఒక ఇద్దరు క్యారెక్టర్స్ ఉంటారు, ఒక మేల్ అండ్ ఫీమేల్. ఆ ఫీమేల్ ఒక పూర్తిగా ఫ్యామిలీ ఉమెన్ అనమాట. సో ఆ ఫ్యామిలీ ఉమెన్కి ఒకరోజు సడన్గా ఒక లైక్ షార్ట్ నోట్ వస్తుంది, ఇంతమందిని ఒక లిస్ట్ ఆఫ్ మెంబర్స్ని మర్డర్ చేయమని. సో అలా ఒక ఫ్యామిలీ ఉమెన్, ఒక పిల్లలు ఉన్న ఉమెన్ ఎలా అంటే ఎందుకు ఆ స్టేజ్కి వచ్చింది అనేది ఆ స్టోరీ. కాకపోతే ఈ నోవెల్ అంటే చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ లాంగ్వేజ్ అంటే చాలా ఇష్టం అనమాట. ప్రతి ఏ సబ్జెక్ట్ ఇష్టం అంటే వెంటనే ఇంగ్లీష్ అనేదాన్ని, because my mother used to be English teacher. So అలాగా ఆబ్వియస్గా ఫ్యామిలీ ప్రెషర్ అనొచ్చు, అలా ఇంగ్లీష్ కూడా ఇష్టమైంది. ఒక ఒక ఐపీఎస్ ఆఫీసర్ అవ్వాలని నా dream, because I want to give ఒక సర్వీస్ చేయాలనుకుంటున్నాను సొసైటీకి. ప్లస్ నా ఓన్ ప్యాషన్ని మర్చిపోకుండా ఈ బుక్స్తో పాటే నేను ఐపీఎస్ అవ్వాలనుకుంటున్నాను.
ప్రస్తుతం మీరు ఓన్లీ నవల్స్ వరకే రాస్తున్నారు. భవిష్యత్తులో ఇంకేమైనా రచనలు చేయనున్నారా? మీ రచన ప్రస్థానం ఎలా సాగ సాగించాలనేసి అనుకుంటున్నారు?
ప్రస్తుతానికి దేని దేనిలోనూ ఇంకా అడుగు పెట్టాలనుకోవట్లేదు. ఓన్లీ నోవెల్స్ ఇంకా ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీరు నా దగ్గర నుంచి. థ్రిల్లర్ నోవెల్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
పోలీస్ అధికారి అవ్వడం తన లక్ష్యం అంటున్నారు. పోలీస్ అవుతూనే తన రచనలు కూడా కొనసాగిస్తానని చెప్పి స్పష్టం చేస్తున్నారు. ఆమె అనుకున్న లక్ష్యాలను చేరుకోవాలని చెప్పి మనము కోరుకుందాం. కెమెరామెన్ గోపితో కనకారావు, ETV.